V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనతో పాటు యోగా ట్రైనర్ శివకుమార్ గారు ఉన్నారు. యోగా, ఎక్సర్సైజ్, జిమ్స్, వర్కౌట్స్ ఏది మాట్లాడుకున్నా దేనికోసం మీరు ఫోకస్ చేస్తున్నారు అంటే ఫస్ట్ అందరూ ఒబేసిటీ కంట్రోల్ చేసుకోవడానికి అనే చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ అవుట్లుక్, స్లిమ్ లుక్లో వెళ్ళినాక ఇంకొకరు ఎవరైనా మన వెయిట్లో చాలా చేంజెస్ గమనించి వాళ్ళు మనకి ఏదైనా కాంప్లిమెంటరీ ఇస్తే అది ఇంకా కాన్ఫిడెన్స్ మనలో బిల్డ్ చేస్తుంది. సో చాలా వరకు 100%, 100లో 80% వరకు చూస్తే ఒబేసిటీ కంట్రోల్ చేసుకోవడానికి స్లిమ్ లుక్, జీరో సైజ్ ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
యోగా అది హెల్ప్ చేస్తుంది అంటారా?
Yeah, definitely.
అంటే యోగాలో అంత వర్కౌట్ ఉండదు కదా, అంత మనకి క్యాలరీస్ బర్న్ అవ్వవు కదా, సో దీంట్లో ఎంతవరకు ఇది అవుతుంది అని అనుకుంటారు చాలామంది, అంటే జిమ్లకి వెళ్లకుండా ఇవన్నీ. సో ఏం చెప్తారు అసలు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒబేసిటీకి అనేటప్పటికి ఎలా క్రియేట్ అవుతుంది అని అంటే, మనం ఏ ఫుడ్ తీసుకున్నా సరే ఫుడ్ కరెక్ట్గా డైజెషన్ అవ్వకపోతేనే ఆ ప్రాబ్లమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్ని ఇంటర్నల్గా బ్రేక్ డౌన్ చేయాలి. మనం ఏంటంటే ఇప్పుడు పిజ్జా, బర్గర్స్ ఇలా జంక్ ఫుడ్స్ ఏవైతే తీసుకుంటున్నామో వాటి వల్లనే ఎక్కువగా స్టోరేజ్ అవుతుంది. సో మనం ఏ వర్కౌట్ అయినా చేసేటప్పుడు ఫుడ్స్ తీసుకొని చేయం యూజువల్గా. బట్ యోగాలో ఏంటంటే వజ్రాసనంతో ఒక టెక్నిక్ ఉంది.
ఓకే.
సో ఆ వజ్రాసన్ ఫుడ్ తీసుకున్న తర్వాత చేస్తాం. ఆ వజ్రాసనం చేయడం వల్ల ఏమవుతుందంటే ఫుడ్ని ముందు పార్టికల్స్గా డివైడ్ చేస్తుంది దేనికైనా సరే. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ 8:30కి తీసుకున్నట్టయితే జస్ట్ ఒక 5 minutes మీరు వజ్రాసనంలో కూర్చున్నట్టయితే అది ఫుడ్ని పార్టికల్స్గా ఉంచకుండా బ్రేక్ డౌన్ చేసేసి డైల్యూట్ చేస్తుంది.
ఓకే. ఓ
సో ఎప్పుడైతే అది డైల్యూట్ అవుతుందో ఆటోమేటిక్గా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో బై 9:30 10 o'clockకే మీకు కంప్లీట్గా డైల్యూషన్ అయిపోతుంది.
ఓకే, అంటే అంత ఫాస్ట్గా వర్కౌట్ అవుతుందా?
యా, అది మిరాకిల్గా కూడా అనుకోవచ్చు వజ్రాసనంలో.
ఓకే.
అందులో ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జనరేట్ అవుతుంది.
ఓకే.
సో ఆక్సిజన్ అంతా కూడా ప్రాపర్గా జనరేట్ అయ్యేటప్పటికి ఫంక్షనింగ్ అనేది బాగా కుదిరి 12:30కే మీకు కంప్లీట్ డైజెషన్ అయిపోయి మీకు ప్రాపర్ రైట్ టైంకి మళ్ళీ హంగ్రీ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓ గ్రేట్ కదా.
So lunch time to breakfast time అనేది మీల్ టు లంచ్ అన్నీ ప్రాపర్గా అవుతుంది.
ఎస్, అంటే ఒబేసిటీకి మెయిన్ రీజన్ మనం జంక్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయాం అండ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చాలా తక్కువ ఉంది.
ఎస్,
సో ఇంతకుముందు అయితే అమ్మమ్మలు వాళ్ళు అమ్మలు కూడా సో ఈ పిండి రుబ్బడం కానీ అన్నీ కొంత చేతితో చేసుకునేవారు, బాడీ స్ట్రక్చర్ కూడా కాస్త శ్రమ పడేది.
ఫిజికల్ ఎక్సర్సైజ్. అవును
ఇప్పుడు అన్నీ మనకి మెషినరీగా అయిపోయింది కాబట్టి మెకానిజం లైఫ్ అయిపోయింది.
అవును.
సో ఇప్పుడు ఒబేసిటీకి సంబంధించి ఆసనం ఎట్లా ఉండదు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వజ్రాసనం చేద్దాం. వజ్రాసనం చేసిన తర్వాత నెక్స్ట్ గ్యాసెస్.
ఎస్,
ఓకే, వజ్రాసనం వచ్చేటప్పటికి
మస్ట్గా ఇది ఫుడ్ తీసుకున్న తర్వాత చేయాల్సినటువంటి ఆసనం.
చేయొచ్చు. Okay, slowly stretch your legs, slowly fold your right leg. Okay, with supporting your hands, slowly fold your left leg. Okay, sitting posture స్ట్రైట్గా ఉండాలి, head straight, body straight. Okay, సో ఈ పోస్టర్లో ఒక 5 minutes ఉండడం వల్ల ఆక్సిజన్ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం, ఆక్సిజన్ బాగా జనరేట్ అవ్వడం, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా అవ్వడం, ఫుడ్ డైజెషన్ ప్రాపర్ మేనర్లో అవుతుంది. సో ఈ విధంగా ఈ ఆసన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత, తర్వాత మీల్స్ తర్వాత, ఆఫ్టర్నూన్ లంచ్ మీల్ కంప్లీట్ అయిన తర్వాత, ఈవినింగ్ డిన్నర్ తర్వాత చేసినట్టయితే మీకు కంప్లీట్గా డైజెషన్ అయ్యి ప్రాపర్ స్లీప్ అనేది జనరేట్ అవుతుంది.
ఓకే.
సో ఈ మార్నింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే మీరు చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతారు, యాక్టివ్గా.